మార్నింగ్ స్టఫ్ అంతా రెడీ అవుతుంది ఇక్కడ. మా పిల్లలకేమో ఎండు ద్రాక్ష వాటర్ రెడీ చేస్తున్నాను. ఈ నైట్ అంతా ఇలా పెట్టేసి మార్నింగ్ వాటితో తాగేస్తారు ఆ సీడ్స్తో పాటు. వీటిని లిడ్ మూత కవర్ చేద్దాం. ఇవి మా పిల్లలవి. నా స్టఫ్కి వచ్చేసేటప్పటికి యాజ్ యూజువల్గా ఒకట్రా అంటే బెండకాయ వాటర్ రెడీ అవుతుంది ఇక్కడ. ఇప్పుడే పెడుతున్నాను వీటిని. రేపు పొద్దున్న వీటి సంగతి చూద్దాం. అండ్ ఇంకొకటి ఏదో ఉండాలి నాది, యా ధనియాల వాటర్, ధనియాలు కూడా వాటర్. మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఇవన్నీ కూడా, ఈ ధనియాల వాటర్, ఓక్రా ఇవన్నీ కూడా మొహం కడిగేసి ఎంటీ స్టమక్తో. అండ్ ఈ ఎండు ద్రాక్ష కూడా ఎంటీ స్టమక్స్తోనే. ఓకే, అయితే మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ మీట్ అవుతాం మళ్ళీ. Good bye. Morning stuff ready అయింది. This is for me. ఇదేమా క్రిష్కి, క్రిష్ జిమ్. మా breakfast వచ్చేసి చికెన్ విత్ చిల్లు గారె. చికెన్ అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇంక లాస్ట్లో ఇంకో కొత్తిమీర ఒకటి వేయాలి ఇందులో. బయట వాన చితకొడుతుంది. ఈ వానలో ఈ వేడి వేడి గారెలు చికెన్ చితకూడదాం. ఎస్ ఎస్ ఎస్, ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీరు ట్రై చేయండి. గారెలు అందరూ తినే ఉంటారు, బట్ ఒళ్ళు ఉంచి బాగా కష్టపడి చెమట చిందిన తర్వాత అప్పుడు ఇలాంటివి తినండి, దాని టేస్ట్ ఏంటో తెలుస్తుంది. No Sunday, no Monday, daily workouts.